హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నీ రీప్లేస్మెంట్ గురించి మాట్లాడుకుందాం. మనతో కామన్ మ్యాన్గా, ఒక కామన్ పబ్లిక్ పర్సన్గా దాస్ ఉన్నాడు అడగడానికి. దాస్కి ఎలాంటి డౌట్స్ ఉన్నాయి, నీ డౌట్స్ అన్నీ అడుగు దాస్. మోకాలు చిప్పల మార్పిడి సర్జరీ గురించి, టోటల్ నీ రీప్లేస్మెంట్ గురించి నేను చెప్తాను, ఓకేనా?
ఓకే సార్, మనం అసలు నీ రీప్లేస్మెంట్ ఎప్పుడు చేస్తారు సార్? ఎలా చేస్తారు?
ఎప్పుడు చేస్తారంటే, ఇప్పుడు మన మోకాలు జాయింట్ ఇది.
అవును సార్.
ఎవరికైతే ఈ మోకాళ్ళు కంప్లీట్గా అరిగిపోతాయో, ఎవరికైతే మందులు పనిచేయవో, ఎవరైతే చాలామంది నువ్వు చూస్తూనే ఉన్నావు నీ రీప్లేస్మెంట్ చేసుకున్న పేషెంట్స్, నువ్వు కూడా మాట్లాడుతుంటావు ఒక్కోసారి.
అవును సార్.
సో వాళ్ళు ఆల్రెడీ మందులు వాడుంటారు, ఆల్రెడీ ఇంజక్షన్లు తీసుకొని ఉంటారు, అన్ని మెథడ్స్ ట్రై చేసి లాస్ట్ ఆప్షన్ కింద నీ రీప్లేస్మెంట్కి వస్తారు. అంటే లిటరల్గా పెయిన్ ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గదు, ఇంజక్షన్ తీసుకుంటారు కొంతమంది మోకాళ్ళకి, వాళ్ళకి తగ్గదు. సో ఇక లాస్ట్ ఆప్షన్ కింద నీ రీప్లేస్మెంట్ అనమాట. టోటల్ నీ రీప్లేస్మెంట్ అంటే ఇక్కడ పైన ఉన్న బోన్ ఫీమర్, కింద ఉన్న బోన్ టిబియా, ఈ పక్కన ఉన్న చిన్న బోన్ ఫిబులా. సో ఈ బోన్స్ కట్ చేసి మనం ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్ వేస్తాం అనమాట. అంటే ఫీమర్ని మారుస్తాం, టిబియాని కూడా మారుస్తాం.
అసలు ఏ ఏజ్లో చేస్తారు సార్?
ఏ ఏజ్ అంటే ideal age sixty to sixty five, fifty five to sixty ఆ ఏజ్. ఎందుకంటే ఇంప్లాంట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు వస్తుంది. సో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి చేయలేదంటే ఒక పేషెంట్కి చేసాం మనం, సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా చేసాం. ఒక పూజారికి, గుడిలో పూజారికి చేసాం, ఆయన బ్రహ్మాండంగా ఉన్నాడు. ఒక డాక్టర్ గారే రిఫర్ చేశారు. అయితే ఇంకా అదే నేను ఈ లాస్ట్ ఏజ్ నేను చేసిన పేషెంట్ సెవెంటీ ఫైవ్, ఆయన ఫిట్గా ఉన్నారు, అందుకనే చేసాం. ఇప్పుడు కొంతమందికి ఏంటంటే గుండె జబ్బులు ఉంటాయి, ఆల్రెడీ చాలా వీక్గా ఉంటారు, నీరసంగా ఉంటారు, లేదా ఆల్రెడీ పక్షవాతం వచ్చి ఉంటుంది, లేదా ఆల్రెడీ పార్కిన్సోనిజం లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి పేషెంట్స్కి ఆ ఏజ్లో మనం చేయలేమన్నమాట. అంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, ఇన్ఫెక్షన్ రిస్క్ కానీ, మళ్ళీ కింద పడిపోయే ఛాన్స్ కానీ. ఒకవేళ కింద పడ్డారంటే మళ్ళీ బోన్స్ ఇరుగుతాయి, బోన్స్ ఇరిగినాయంటే మళ్ళీ దానికి పెద్ద ప్లేట్ వేయడమో ఇవన్నీ ఉంటాయి టైప్ని బట్టి. సో ఐడియల్గా fifty five to sixty years age అనేది బెటర్ ఏజ్ అనమాట.
ఓకే సార్, అసలు ఎక్కడికి వస్తారు సార్? ఏ ఇంప్లాంట్ వాడతారు సార్ మీరు?
సో కోయడం అనేది ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కోస్తాము, మధ్యలో కోస్తాము, దాన్ని మిడ్ లైన్ స్కిన్ ఇన్సిషన్ అంటాం అనమాట, ఓకేనా? సో ఇంప్లాంట్ అనేది నేను ఎక్కువ డెప్యూ ఇంప్లాంట్ వాడతానండి. ఎందుకంటే నేను చాలా ఏళ్ళ నుంచి డెప్యూ వాడుతున్నాను. ఆల్మోస్ట్ నా పీజీ అప్పటి నుంచి నేను ఎక్కువ ఎవరి దగ్గర అయితే, ఎంతమంది సర్జన్స్ దగ్గర అయితే వర్క్ చేశానో చాలామంది డెప్యూ వాడేవాళ్ళు, ముఖ్యంగా నేను పీజీ చేసిన ప్లేస్లో. So I'm happy with the implant. అన్ని ఇంప్లాంట్స్ ఒకటేనండి, ఇది కూడా మంచి కంపెనీ, అన్ని మంచి కంపెనీ ఇంప్లాంట్స్ కూడా ఒకటేలాగా ఉంటాయి, ఏం పెద్ద మేజర్ డిఫరెన్స్లు ఏమి ఉండవు. బట్ ఒక్కొక్క సర్జన్కి ఒక్కొక్క చాయిస్ ఉంటుంది అంతే. సో నేను డెప్యూ జాన్సన్ జాన్సన్ ఎక్కువ వాడతానండి.
సార్, ఈ ఇంప్లాంట్ అనేది ఎన్ని ఇయర్స్ ఉంటుంది ఉంటుంది సార్? ఈ డెప్యూ ఇంప్లాంట్
అదే రఫ్గా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ ఉంటుందండి. మనము అందుకనే ఇప్పుడు నలభై ఏళ్ళకి మోకాళ్ళు అరిగినాయి అనుకోండి, మీరు చేయించుకోండి అని చెప్పాం.
బట్ నలభై ఏళ్ళ వాళ్ళకు కూడా ఒక పేషెంట్కి మనం చేసాము, రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్, సివియర్గా మోకాళ్ళు అరిగినాయి. ఇప్పుడు ఆవిడ హ్యాపీగా నడుస్తుంది. నేను బ్యాక్ సైడ్ నుంచి కూడా వీడియో టెస్టిమోనియల్ పెట్టాను, పేషెంట్ ఫేస్ చూపించలేదు. ఆవిడ ఆల్రెడీ రుమటాయిడ్ ఆర్థరైటిస్కి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మందులు వాడారు. చాలామంది రుమటాలజిస్టులను కన్సల్ట్ అయ్యారు, చాలామంది ఆర్థోపెడిక్ సర్జన్స్ని, JointReplacement సర్జన్స్ని కూడా ఆవిడ కన్సల్ట్ అయ్యారు. చాలామంది సర్జన్స్ ఇక నీ రీప్లేస్మెంట్ ఆప్షన్ అంటే కేవలం వాళ్ళ హస్బెండ్కి తెలిసిన డాక్టర్ మనకి రిఫర్ చేయడం ద్వారా మన దగ్గరికి వచ్చి చేయించుకున్నారు వాళ్ళు. సో యంగ్ పేషెంట్ కూడా చేస్తాం, కానీ ఒక స్పెషల్ క్రైటీరియా ఉంటుంది, స్పెషల్ ఇండికేషన్ ఉంటుంది. యూజువల్గా అయితే యాభై ఐదేళ్ళ నుంచి అరవై ఐదేళ్ళు ఇది కామన్గా ఏజ్ గ్రూప్. ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చేస్తే పదిహేను ఇరవై ఏళ్ళ పాటు ఇంప్లాంట్ వస్తుంది కాబట్టి మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డెబ్బై నుంచి డెబ్బై ఐదు ఏళ్ళు కాబట్టి మన భారతదేశంలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డెబ్బై నుంచి డెబ్బై ఐదు వాళ్ళు seventy to seventy five years అనమాట. సో కరెక్ట్గా ఆ ఏజ్ వాళ్ళకి చేస్తే సెట్ అవుతుంది.
సార్ మరి కుట్లు ఎప్పుడు తీస్తారు సార్?
యూజువల్గా సర్జరీ మనము ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్ ఒకటో తారీఖు చేసామనుకోండి, నేను రఫ్గా డిసెంబర్ పదిహేనో తారీఖు కుట్లు తీస్తాను, రెండు వారాల తర్వాత కుట్లు తీస్తాను అనమాట రఫ్గా. సో వాళ్ళకి ఈరోజు సర్జరీ చేస్తే రెండు రోజుల తర్వాత డ్రెస్సింగ్ చేస్తాం, ఫస్ట్ డ్రెస్సింగ్. చాలామంది పేషెంట్స్ వేరే ఊర్ల నుంచి వచ్చి చేయించుకుంటారు, హైదరాబాద్ వాళ్ళు కూడా చేయించుకుంటారు, కానీ ఎక్కువ మంది ఊరు వేరే ఊర్ల నుంచి వచ్చి చేయించుకునే వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు ఫస్ట్ డ్రెస్సింగ్ రెండు రోజుల తర్వాత, తర్వాత డ్రెస్సింగ్ వారం తర్వాత, ఆ తర్వాత డ్రెస్సింగ్ సర్జరీ చేసినప్పటి నుంచి రెండు వారాల తర్వాత వస్తారు, డ్రెస్సింగ్తో పాటు కుట్లు తీర్చుకుని వాళ్ళ ఊరికి వెళ్తారు. నేను ఫిజియోథెరపీ ఇక్కడ హైదరాబాద్ అయితే మన టీం ఉన్నారు, మన ఫిజియోథెరపిస్టులు వెళ్తారు. ఇక ఊర్లలో ఉన్న వాళ్ళు ఏంటంటే నేను వాళ్ళతో వీడియో కాల్ ద్వారా మాట్లాడతాను, లేదా అక్కడ చాలామంది ఊర్లలో కూడా ఫిజియోథెరపిస్టులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు మహబూబ్ నగర్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిజామాబాద్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, కర్నూలులో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత ఇక్కడ సిద్దిపేటలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ప్రతి ఊర్లో ఒకళ్ళిద్దరు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో నేను నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి రిఫర్ చేస్తాను, లేదా వాళ్ళ ఫిజియో ఎవరైనా తెలిసినా పర్లేదు, నేను వాళ్ళతో ఫోన్లో మాట్లాడతాను. ఎక్కడ ఎక్కడైనా మేజర్గా అదే ఉంటుంది ఫిజియోథెరపీ నీజ టీకేఆర్కి. సో పెద్ద మేజర్ డిఫరెన్స్ ఏమి ఉండదు. సో అది
సార్ సర్జరీ అయిపోయిన తర్వాత ఎన్ని రోజులు నడిపిస్తారు సార్?
పక్క రోజే నడిపిస్తాం, పక్క రోజే ఈరోజు సర్జరీ అవుతే పక్క రోజే నడిపిస్తాం అనమాట. సో ఇంకెవరికైనా కొంతమందికి వాకర్ అవసరం ఉంటే ఒక రెండు వారాలు వాకర్ వాడమని చెప్తాము, బట్ లేదు అంటే వితౌట్ వాకర్ పక్క రోజు నుంచి నడిపిస్తాం.
ఓకే సార్, ఈ సర్జరీ సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది సార్?
యా, చాలామంది టీకేఆర్ అనగానే భయపడేది ఏంటంటే ఫెయిల్ అయితే లైఫ్ లాంగ్ మంచం మీద ఉండాలి. ఫ్రెండ్స్, వంద మందిలో ఒకరిద్దరికి ఏదైనా కాంప్లికేషన్ రావచ్చు, కానీ బట్ బై అండ్ లార్జ్ ఇది వెరీ సక్సెస్ఫుల్ సర్జరీ. ఓకేనా?
అందుకనే మన భారతదేశంలో లేదా వరల్డ్ వైడ్గా చూసిన టీకేఆర్లు ఇన్ని నెంబర్స్ అవుతున్నాయి. ఓకేనా?
మరి ఫెయిల్యూర్ అయితే ఎలా సార్?
యా, ఫెయిల్ అవుతే ఫెయిల్యూర్ అవడం అనేది డిఫరెంట్ రకాలుగా ఉంటుందండి. ఒక్కోసారి ఇంప్లాంట్ అసెప్టిక్ లూజనింగ్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్ రావచ్చు, ఇవన్నీ. సో ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ముందు ఇన్ఫెక్షన్ ఏ ఇన్ఫెక్షన్, దాని బ్యాక్టీరియా ఏంటి చూడాలి. సారీ, తరోగా డిబ్రైడ్ చేసి కల్చర్స్ పంపించి ఏ బ్యాక్టీరియా వచ్చిందో చూసి దానికి యాంటీబయాటిక్స్ ఇచ్చి ఫస్ట్ సిట్టింగ్లో సిమెంట్ స్పేసర్ పెడతాం. ఫస్ట్ సిట్టింగ్లో ఏం చేస్తామంటే ఇంప్లాంట్ తీసేసి ఇక పేషెంట్కి లిటరల్గా చీమ్ కారుతుంది, వూండ్ సైట్ నుంచి ఫీవర్ వస్తుంది, ఇవన్నీ ఉన్నాయి అంటే ఇక టూ స్టేజ్ కింద చెప్తాం అనమాట. సో ఫస్ట్ స్టేజ్లో ఇంప్లాంట్ తీసేసి సిమెంట్ పెట్టి తరోగా వాష్ ఇచ్చి సిమెంట్ పెట్టి ఆ టిష్యూని కల్చర్కి పంపిస్తాం, యాంటీబయాటిక్స్ ఇస్తాము. ఇక రెండో స్టేజ్లో తర్వాత ఒక సిక్స్ వీక్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ రివిజన్ ఇంప్లాంట్స్ వాడతాం అనమాట.
Okay sir, thank you sir.
Yeah, thank you.